Hi friends, welcome to MahiStar kitchen. ఈరోజు గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీని ఎలా చేయాలో చూద్దాం. అరకేజీ గుత్తి వంకాయలను తీసుకొని నీళ్ళల్లో వేసి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీలోకి మసాలాను ప్రిపేర్ చేద్దాం. ఇప్పుడు రెండు మీడియం సైజు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలను మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, ఒక స్పూన్ పల్లీలు కూడా వేయాలి. ఇప్పుడు అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు వాటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకుని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్లో ఒక టీ స్పూన్ ఉప్పు, ఒకటిన్నర స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాగా అంతా కలిసేలాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందాక కడిగి పక్కన పెట్టుకున్న గుత్తి వంకాయలను తీసుకొని వాటిని వీడియోలో చూపించిన విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్న మసాలా పేస్ట్ను వంకాయలలో ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు కాస్త మసాలా పేస్ట్ మిగిలిందండి, కర్రీ వండేటప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఇలా గుత్తి వంకాయలను ఒక్కొక్కటిగా నూనెలో వేసుకోవాలి. ఇప్పుడు అన్ని కాయలను నూనెలో వేసుకున్న తర్వాత వంకాయల పైన కాస్త ఉప్పు కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వంకాయ ముక్కలను వేయించుకోవాలి. లేదంటే మసాలాలన్నీ మాడిపోతాయండి. ఇలా ఒక పది నిమిషాల వరకు వంకాయలను మగ్గించుకున్న తర్వాత వంకాయలను మరోవైపు టర్న్ చేసుకోవాలి. గరిటె పెట్టకూడదండి. రెండు స్పూన్లు తీసుకొని వాటితో మాత్రమే నిదానంగా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ టర్న్ చేసుకున్న తర్వాత మరొక పది నిమిషాల వరకు వంకాయలను మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా మగ్గిన తర్వాత మిగిలిన మసాలా పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి. మరొక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకోవాలి. చింతపండు పులుసు వేసిన తర్వాత ఒకసారి కర్రీని అంతా కలిసేలాగా ఇలా కలుపుకొని ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు కర్రీ బాగా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం కట్ చేసిన కొత్తిమీర కూడా వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే గుత్తి వంకాయ కూర రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you all.